ఇళ్ల విషయంలో ఎవరైతే ఇంటి నిర్మాణంలో భాగంగా ప్రభుత్వ అధికారులు కానీ అధికారులు కానీ లంచాలు అడుగుతున్నారో వారికి సంబంధించిన అంశం ఇది. ఇందిరమ్మ ఇండ్లకు లంచం అడిగితే సస్పెన్షనే. ఇది ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టినటువంటి పోర్టల్. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో అవినీతిపై ప్రభుత్వం కఠిన చర్యలు. టోల్ ఫ్రీ నెంబర్ అయితే అందించడం జరిగింది. One eight double zero five double nine five double nine వన్కి అయితే కేటాయింపు. ఇది టోల్ ఫ్రీ నెంబర్. అండ్ ఇప్పటి వరకు వచ్చినటువంటి ఫిర్యాదులు పది మంది సెక్రటరీలు, హౌసింగ్ ఆఫీసర్లపై అయితే వేటు పడడం జరిగింది. పంచాయతీ కార్యదర్శులు, హౌసింగ్ ఆఫీసర్లు. ఫిర్యాదు అందిన ఇరవై నాలుగు గంటల్లోగా విచారణ జరపనున్నటువంటి సర్కార్. ఇది ప్రభుత్వం ఈ పోర్టల్ అయితే అందించడం జరిగింది. అండ్ ఇండ్ల విషయంలో ఎవరైతే అర్హులు అర్హులు ఇళ్లకు సంబంధించి రాలేదో వారు ఈ నెంబర్ కూడా ఫిర్యాదు చేయవచ్చు. అండ్ మిమ్మల్ని ఎవరైతే ప్రలోభ పెడుతున్నారో డబ్బుల విషయంలో మీరు వీటి కూడా ఫిర్యాదు చేయవచ్చు. ప్రతి ఒక్క అంశం గురించి కూడా మీరు నేరుగా ఎవరికో చెప్తే మీ సమస్య పరిష్కారం అవుతుందో అని చూసుకోకండి. ఈ నెంబర్కి అయితే కాల్ చేసి మీ యొక్క సమస్యను తెలియజేయండి. అండ్ ఇందిరమ్మ ఇండ్లు ఎవరైతే నిరుపేదలకు అందించాలని చూస్తుందో అలాంటి ఇండ్ల విషయంలో కూడా రాజకీయ జోక్యం, లబ్ధి లేకుండా చూడాలనేది ప్రభుత్వం. కానీ జరుగుతుందో ఆ విధంగా? ఏ ఊర్లో జరుగుతుందో చెప్పండి. అర్హుల జాబితాల కంటే అనర్హుల జాబితానే ఎక్కువగా ఉంటుంది. బట్ ఇప్పటికైనా కనీసం ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్లకు ఇల్లు వచ్చే విధంగా చేయండి. ఇల్లు అనేది ఒక పేదవాడి యొక్క కల, వాళ్ళ జీవితాంతం అంటే మన లైఫ్లో డ్రీమ్, అది డ్రీమ్ ప్రాజెక్టు ఇల్లు ఇల్లు కట్టుకోవడం అంటే. అలాంటి ఇల్లును కూడా లాక్కోకండి. వాళ్ళకి కావాల్సినటువంటి సహాయం. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎట్లా అంటే ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం అందిస్తుందండి. అర్హులైనప్పటికంటే ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళు కట్టేటువంటి స్తోమత ఉండదు. అలాంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే.